నిమిష, ఒకసారి నెట్ లో కొట్టండి. ఈ రోజు ఆవిడ ఇంటర్నెట్ లో కూడా వచ్చి సోషల్ మీడియాలో స్టేట్మెంట్ ఇది. నిమిష నిమిష అమ్మాయి రెండు వేల పదహారులో ఫాతిమా అయిపోయింది, డెంటల్ స్టూడెంట్. అలాగే సోనియా సెబాస్టియన్, ఆమె అయేషా అయిపోయింది, అయేషాగా మారిపోయింది. ఇలా మారిపోయి వీళ్ళందరూ ఐసిస్ లోకి రిక్రూట్ అయినటువంటి వందలాది మంది కేరళ నుంచి క్యూ కడుతున్నారు, వెళ్తున్నారు. ఎందుకు అలా జరుగుతుంది? కేరళ స్టోరీ అని సినిమా వచ్చింది రెండు వేల ఇరవై మూడులో, దానికి ప్రతిరూపం ఈ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కూడా. ఈ రకమైన సమస్య ఎందుకు వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, ఎందుకు కేరళలో ఆ పరిస్థితి నెలకొంది? కరెక్టే, పినరయి విజయన్ గారు చాలా సందర్భాల్లో పిఎఫ్ఐని బ్యాన్ చేయాలి, పిఎఫ్ఐతో పోరాటం మాట వాస్తవమే. నేను విన్నాను, నేను చూశాను ఆ విషయాలు, దాన్ని నేను అభినందిస్తాను తప్పనిసరిగా. కానీ అక్కడ పెరుగుతున్న సమస్య గత దశాబ్ద పైచిలుకు కాలంగా ఉన్న సమస్య. పీస్ ఎడ్యుకేషన్ సొసైటీ అని చెప్పి కేరళలో ఒకటి ఉంది, పీస్ ఎడ్యుకేషన్ సొసైటీ. వాళ్ళకి ఒక పది స్కూల్స్ ఉన్నాయి. ఆ పది స్కూల్స్ లో పిల్లలకి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలకి ఉగ్రవాదంపై నూరు పోసి వారిని ఆ రకమైన లిటరేచర్ చూపించి ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్కూల్స్. దాన్ని ఎన్ఐఏ పట్టుకుంది నాలుగైదేళ్ల క్రితం, రెండు వేల పద్దెనిమిదిలోనో పదహారులోనో పట్టుకున్నారు. అతను ఎంకే ఎంఎం అక్బర్ ఏదో ఉంది అతని పేరు, ఆ చైర్మన్ పీస్ ఎడ్యుకేషన్ సొసైటీ అతను. సో ఈ రకంగా సొసైటీలు పెట్టి, స్కూళ్ళు పెట్టి, వ్యవస్థలు పెట్టి కేరళలో అంత ప్రోగ్రెసివ్ రాష్ట్రంలో, అంత చదువులో number one hundred percent literacy ఉన్న రాష్ట్రంలో, పినరయి విజయన్ లాంటి లాంటి గొప్ప వ్యక్తులు పరిపాలించిన రాష్ట్రంలో ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి అంటే ఆ ప్రభుత్వ సమస్య కూడా కాదు, ప్రభుత్వ సమస్య కాకపోవచ్చు, స్థానికంగా ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు కూడా కారణం కావచ్చు. దాన్ని ప్రభుత్వం ఏ రకంగా ట్యాకిల్ చేస్తుంది అన్నది కూడా ముఖ్యం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ రకంగా ట్యాకిల్ చేస్తున్నారు, అక్కడ ఉన్న సమాజ పెద్దలు కూడా ఆలోచించుకోవాలి. దేశభక్తి అయినటువంటి ఏ ఒక్క వ్యక్తి, అది ముస్లిం కానీ హిందూ కానీ, ఏ రకమైన ఉగ్రవాద చర్యలు ప్రోత్సహించడు, ప్రోత్సహించకూడదు. ఆయా మతాల్లో ఉన్న పెద్దలు కూడా ప్రోత్సహించకూడదు. ప్రోత్సహిస్తే తప్పు. ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఎడ్యుకేషన్ సొసైటీ పెట్టిన వాళ్ళు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఈ దీనిలో కొన్ని మద్రసా పెద్దలు కూడా ఉన్నారు, మౌల్వీలు ముల్లాలు కూడా ఉన్నారు, ఇక ప్రీచింగ్స్ ఇస్తున్న వాళ్ళు ఎందుకుంటున్నారు? దీన్ని ప్రోగ్రెసివ్ హిందూ, దేశభక్తి అయినటువంటి ముస్లింలు, దేశభక్తులైనటువంటి ముస్లింలు, ఒక ఆధునిక దృక్పథంలో ముస్లింలు తప్పనిసరిగా దాన్ని ఖండించాలి. ముస్లింలు కానీ హిందువులు కానీ క్రైస్తవులు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ దేశం మందే, నూట నలభై కోట్ల ప్రజలదే. ఈ దేశంలో కొంతమంది తయారయ్యి కొన్ని ఉగ్రవాద చర్యలు పాల్పడుతుంటే మత పెద్దల బాధ్యత తీసుకోవాలి, అలాగే రాజకీయ నేతల బాధ్యత తీసుకోవాలి, సమాజంలో పెద్దల బాధ్యత తీసుకోవాలి, ప్రతి తల్లి తండ్రుల బాధ్యత తీసుకోవాలి.
వాళ్ళందరూ బాధ్యత.